నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు కేఎస్ఆర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అండి.
దేవీ నవరాత్రుల్లో నాలుగవ రోజు అమ్మవారిని ఎలా కొలవాల్సి ఉంటుంది, అలాగే ఆ దశమహావిద్యలకి సంబంధించి కూడా మీరైతే ఏ ఆరాధన చేస్తారు, ఆ దశమహావిద్యల రూపాన్ని గనక కొలిస్తే ఎటువంటి సమస్యల నుంచి చాలా ఫాస్ట్ గా మనం బయటకు వచ్చేస్తాము అనేది కూడా చాలా సవివరంగా తెలియజేస్తున్నారు. ఆ కొలిచే విధానంలో ఎటువంటి విపరీత ఆచారాలని తీసుకొచ్చేటటువంటి పరిస్థితి లేదు. కేవలం స్మరణ మాత్రమే చెప్తూ ఉన్నారు మీరు.
రైట్.
స్మరణంగానే ఒక చిన్న మంత్ర రూపంలో చెప్తూ ఉన్నారు.
జపం సాధన. రైట్.
మరి నాలుగవ రోజు గురించి ఒక్కసారి మీ ద్వారా.
తప్పకుండా. ఇక్కడ నాలుగో రోజుకి వచ్చేప్పటికి సరే మనం సంప్రదాయ సిద్ధంలోకి వచ్చేప్పటికి లలితా త్రిపుర సుందరిగానే మనం చెప్పడం అనేది అయితే ఉంటుంది. అయితే ఇక్కడ లలితాదేవికి వచ్చేప్పటికి ఏంటంటే మనము ఇదే రోజు అందరిలా కాకుండా లలితని, మాతంగిని, తర్వాత వచ్చేప్పటికి వారాహిని, వీళ్ళ ముగ్గురిని కలిపి ఈరోజు కనుక స్మరించడం అనేది ఒక మంచి తేలికైన మంత్రం అవుతుంది. అది చెప్తాను. అది సాంప్రదాయబద్ధంలో చేసుకోండి లలితా త్రిపుర సుందరి కోసం. దీనివల్ల ఏం జరుగుతుంది అంటే కనుక ఈ మంత్రం జపించడం వల్ల మనకి మూడు రకాలైన శక్తులు వస్తాయి. ఒకటి ఏంటంటే ఆకర్షణ శక్తి పెరగటం అనేది, రెండోది వచ్చేప్పటికి ఏంటంటే మన యొక్క సంపదలు వృద్ధి చెందటం అనేది, సో మూడోది వచ్చేప్పటికి ఏంటంటే ఏదైతే మనకి చిరకాల స్వప్నంగా ఉండిపోతున్న ఏదైనా భూములు కొనటం కానీ, ఈ స్థిరాస్తుల విషయం, లేదా ఆ స్థిరాస్తుల విషయంలో ఏమైనా ఉన్న గొడవలు కానీ సమస్య పోవటానికి ఈ సంయుక్త బీజాక్షరాన్ని చెప్తాను నేను. దాన్ని ఈరోజు మీరు పఠించండి లలితా త్రిపుర సుందరి.
మీరు మీరు మీ పూజలు చేసుకుంటూ కూడా చక్కగా ఇది ఇది కూడా ఒక పది నిమిషాలు కేటాయించి చేసుకోవటమే.
తేలికది, కేవలం మూడే బీజాక్షరాలు ఉంటాయి. ఓం ఈం క్లీం గ్లౌం. ఓం హ్రీం ఈం క్లీం గ్లౌం, అంతే.
ఈం హ్రీమా క్లీం గ్లౌం
మాతంగి లలిత వారాయి సహా, మాతంగి లలిత వారాయి సహా. సో మాతంగి మొదట వస్తుంది, లలిత రెండోది, వారాహి మూడోది. ఒకవేళ మాతంగి లలిత వారాహి స్వాహ అనేది పెట్టలేకపోయినా ఈ మూడు చాలు ఈ బీజాక్షరాలు.
మీ ఓకే ఓకే
సో ఆ రకంగా చేసుకున్న మీకు ఇందాక చెప్పిన వాటికి పరిష్కారం లభిస్తుంది. అదొక పద్ధతి. సరే, ఈరోజు చాలామంది మన గృహ సముదాయాల్లో చాలామంది ఎలాగో లలిత మన సహస్రనామ పారాయణ అన్నది ఎలాగో జరుగుతుంది, అది మనకి ఎలాగో తెలిసింది, అది వాళ్ళు ఎలాగో చేసుకుంటారు. అదొక పద్ధతి.
తర్వాత ఈరోజు అమ్మవారికి మరి దదాన్న ప్రియ అని చెప్పి మనకి లలిత సహస్రనామాల్లో వస్తుంది కాబట్టి సాధారణంగా తేనె కానీ దద్దోజనం కానీ ఇవి చాలా అమ్మవారికి ఇష్టమైన పదార్థాలు కనుక ఈరోజు వాటిని పెట్టడం అనేది. తర్వాత మూడోది ఏంటంటే ఇక్కడ మనకి తర్వాత చెప్పబోయే ఏవైతే ఉంటాయో దశమా విద్యల్లో నేనైనా సరే ఈ రోజు అయితే కనుక చిన్న మస్తాదేవిని పూజించడం అనేది అయితే ఉంటుంది. అలాగే ఈరోజు అంటే ఇక్కడ మనకేంటంటే ఈ దశమా విద్యలలో ఒకరోజు ఒకసారి ఒకళ్ళు ఇదే రోజు త్రిపుర సుందరిగా ఇచ్చిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, తర్వాత చిన్న మస్తాదేవిగా ఇచ్చిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఈ రెండు కాకుండా భువనేశ్వరిగా కూడా చెప్పిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. అయితే నా వరకు నేనైతే కనుక చిన్న మస్తాదేవిని కొలవటం అనేది, అంటే అలా చూసినా ఇలా చూసినా నేను చిన్న మస్తాదేవికి ప్రాధాన్యత ఇవ్వటం అనేది అయితే ఉంటుంది.
ఆరాధిస్తారా?
ఎందుకని ఇస్తాను అంటే కనుక ఈరోజు ఆదివారం ఉంటుంది. సో ఇక్కడ చిన్న మస్తాదేవిని పూజించడం వల్ల ఏంటంటే మనలో ఉండే ఎలాంటి రుగ్మతనైనా సరే పోగొట్టడం అనేది చిన్న మస్తాదేవి చేసే పని. అదే మనకి ఎలాంటి అనారోగ్యం ఉన్నా కూడా బాగు చేసేవాడు సూర్యుడు.
అద్భుతం, సరిపోయిందిగా.
రైట్. సో అందుకని నేను ఈరోజు చిన్న మస్తాదేవిని పూజించడం అనేది ఉంటుంది. సో ఇక్కడ చిన్న మస్తాదేవిని పూజించాలి అనుకుంటే కనుక సాధారణంగా ఇంచుమించుగా ఈ దశమా విద్యలకి బీజాక్షరాలు కొద్దిగా అటు ఇటుగా అన్నీ ఒకలానే ఉంటాయి మామూలుగా చెప్పాలంటే కనుక. ఇక్కడ ఒకవేళ మనం గాయత్రిగా అయితే ఈజీ ఉంటుంది అనుకుంటే ఓం వజ్ర వైరోచనాయ విద్మహే, వజ్ర వైరోచనాయ విద్మహే సర్వ రోగాయ ధీమహి తన్నో దేవి ప్రచోదయాత్, ఇది మనకి ఉపయోగపడేది. తర్వాత వచ్చేప్పటికి ఏంటంటే అదే ఎలా చూసినట్టే ఇప్పుడు దశమా విద్యలు నేను కొలిచినా ఇంకోలాగా కొలిచినా ఇవాళ అదే ఉంది కాబట్టి ఇంకా మూడోది అయితే ఏమీ ఉండదు. కానీ ఒకవేళ ఇన్ కేసు మీరు ఎప్పట్లాగా అడిగితే ఏదైనా సరే మనం ఏమంటాం రైట్
స్విచ్ వర్డ్ రూపంలో ఈ పూజలు అవి చేయలేకపోతున్నాము, లేకపోతే అన్యమతంలో ఉన్నాం మేము. ఆ అమ్మవారిని కొంతమందికి అన్యమతస్తులకు కూడా అమ్మవారిని చూస్తే ఒక ఒక ప్రేమ ఉప్పొంగుతుందని చెప్పుకోవచ్చు.
రైట్ రైట్
బా మేము మిస్ అవుతున్నాం మిస్ అవుతున్నాం అని ఫీల్ అవుతూ ఉంటారు.
రైట్.
మరి వాళ్ళ కోసం ఆకాష్.
ఆకాష్. సో ఈ ఆకాష్ అనే పదం ఎంత పవర్ఫుల్ అంటే ఇందాక మనం సరే రోగాలకు అనేది అనే కాకుండా చాలా మందికి అంటే ఇప్పుడు సరే గొంతుకు సంబంధించిన వ్యాధులు ఏమన్నా కూడా అలాంటి వాళ్ళకి కూడా ఈ ఆకాష్ అనే పదం అనేది ఉపయోగపడుతుంది. థైరాయిడ్ ఉన్న వాళ్ళకి కూడా ఇదే ఆకాష్ అనే పదం, థైరాయిడ్ అనేది అలాంటి దానికి కూడా ఈ ఆకాష్ అనే పదమే ఉపయోగపడుతుంది.
థైరాయిడ్ ఆ గ్లాండ్స్ కి సంబంధించి
తర్వాత వచ్చేది ఏంటంటే ముఖ్యంగా ఈ హఠాత్తుగా వచ్చే ఊబకాయం ఆపడానికి కూడా
ఒబెసిటీని ఆపడానికి కూడా ఆకాష్
ఆకాష్ చాలా మంచి మంత్రం. సో ఈ ఆకాశం అనేది ఇటు వేదికగాను పనికొస్తుంది, ఇటు మామూలుగా కూడా పనికొస్తుంది.
బ్యూటిఫుల్. అప్పుడు ఒళ్ళు వచ్చేస్తుందండి, ఎందువలన వస్తుందో తెలియట్లేదు అంటే యా ఆకాష్ మీరు అనేది ఇప్పుడు థైరాయిడ్ ఉంటే కూడా ఒళ్ళు వచ్చేస్తుంది, బక్క చిక్కిన థైరాయిడ్ గా హైపో కాకుండా
అంటే ఎప్పుడైతే మనకి సిమ్టమ్స్ స్టార్ట్ అవుతున్నాయో అప్పుడే మొదలెట్టుకోవాలి. రైట్. అదే ఉన్నట్టుండి రెండు వచ్చేస్తుంది. కాదు, దాంట్లో థైరాయిడ్లో అలాగా రెండు రకాలు ఉంటాయి. ఎండు అదే అంటే ఎండు ఎండుది కూడా ఉంటుంది.
ఒబెసిటీని వచ్చే థైరాయిడ్ ఉంటుంది, ఎండుది కూడా ఉంటుంది బాబాయ్.
Right
అయితే ఈ ఒబెసిటీ అయితే ఇంకాస్త ఇబ్బంది కదండి.
right రైట్
సో అప్పుడు రెండిటికి కూడా పనిచేస్తుంది ఆకాష్.
రైట్ right.
అద్భుతం అండి. ఎన్నిసార్లు చేయమంటారు ఈ ఆకాష్ని?
అది ఏదైనా నూట ఎనిమిది సార్లు చేయాలి. సో మామూలుగా అయితే మీరు ఏదైనా సరే ఇందా ఎప్పుడు కూడా నేను చెప్పేది కనీసంలో కనీసం ఇరవై ఒక్క రోజులు లేదా నలభై రోజులు ఈ రోజు నుంచి మొదలెట్టి అలా చేసుకోండి. అలా కాకుండా ఉత్తి రోజుల్లో ఎప్పుడైనా సరే ఈ లలిత కానీ గాయత్రి కానీ అన్నపూర్ణ కానీ వీళ్ళందరికీ కూడా సోమవారం శుక్రవారమే ఎక్కువ మంచిది. అంటే ఇక్కడ చాలామంది శుక్రవారం లలితాదేవి చెప్తారు కానీ బట్ వ్యక్తిగతంగా నేను ఎవరైనా సరే నా దగ్గరికి ఏమంటాం రెమెడీస్ కోసం వచ్చినట్టయితే కనుక వాళ్ళకి లలిత పారాయణ కూడా ఈవెన్ సోమవారమే చెప్తాను.
సోమవారం చెప్తారు.
ఎందుకంటే చంద్రుడి యొక్క బ్యాడ్ ఏది ఉంటే అది ఎఫెక్ట్స్ అలాంటివన్నీ కూడా నిర్మూలించగలిగేది కేవలం లలితాదేవి.
ఎఫెక్ట్స్
అందుకని సోమవారమే చెప్తాను.
అప్పుడు అద్భుతం.
Right right రైట్
so సోమవారమే చేసుకోవచ్చు హ్యాపీగా. రైట్ అండి, అద్భుతంగా వివరించారు సార్. సో అలాగే ఈ నైవేద్యం సమర్పించటం విషయం కూడా ఒకసారి క్లారిటీ ఇచ్చేసేయండి. చిన్నమస్తాకి అత్యంత ప్రియమైనటువంటి నైవేద్యం ఏంటి?
రైట్. ఇక్కడ చిన్న మస్తాకి అయితే కనుక ఖచ్చితంగా మనం ఏం చెప్పాలి అంటే కనుక మినపగా అంటే అల్లంతో వేసిన మినపగారులు పెట్టితే కనుక మరింత మంచిది. కానీ ఏదైనప్పటికీ కూడా ఆల్మోస్ట్ ఆల్ అందరూ కూడా ఈ దద్దోజనం చీర అన్నం అనేది ఏ దేవతకైనా మనం ఎప్పుడైనా కూడా పెట్టచ్చు. కనుక ఈ రెండు ఇట్లా ఏదైనా కూడా తేలిగ్గా పెట్ట ఎస్పెషల్లీ పెట్టాలనుకుంటే మాత్రం అల్లపు గారెలు.
అల్లప్ప గారు. రైట్ సార్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. అటు విజయవాడ కనకదుర్గని అనుసరించి ఐదవ రోజు ఎవరు ఎవరిని కొలుచుకోవాల్సి ఉంటుంది అనేది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.
Right.
Thank you sir, నమస్తే.